గతంలో ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఎంత కావాలంటే అంత ఆర్థికంగా ఛిద్రం చేశాడో మనము ప్రజలందరికీ తెలుసు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు చేసిన అభివృద్ధి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మచ్చుకు ఒక్కటైనా ఏదైనా ఉందా? ధైర్యంగా చెప్పగలరా వాళ్ళు? కేవలం వాళ్ళు ఎవరైతే తలారి రంగయ్య గారు నిన్న మాట్లాడినారో, ఈ మధ్య కళ్యాణదుర్గంలో ఒక మాట చక్కర్లు కొడతా ఉంది, తలారి రంగయ్య గారిని సమన్వయకర్తగా మారుస్తారు అని. కేవలం దాన్ని కాపాడుకోవడానికి మాట్లాడినట్టుంది కానీ వాస్తవాలు ఎక్కడా మాట్లాడలేదు. ఈ పదం ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, గత ఐదు సంవత్సరాలుగా తలారి రంగయ్య గారు ఎంపీగా ఉన్నప్పుడు ఇందాక మా మిత్రులంతా చెప్పినట్టు ఏ రోజైనా ధైర్యంగా వచ్చి కళ్యాణదుర్గంలో ఏ ప్రోగ్రాంలో అయినా ఒక ఎంపీగా పాల్గొన్నాడా? పోనీ ఎక్కడైనా ఆయన నిధులు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేశారా? ఆ రోజు నీకు కళ్యాణదుర్గం ప్రజలు ఓట్లు వేయలేదా మీకు ఎంపీగా ఉన్నప్పుడు? మళ్ళీ ఆ రోజు ఏది అభివృద్ధి చేయకోకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన పార్టీలో ఉన్న మీరు ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి కేవలం ఐదు నెలలు పూర్తి అయింది. కానీ ఐదు నెలల్లోనే రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని సంపద సృష్టిస్తున్నాడు. మీరు అన్నారు ఇందా నిన్న మాట్లాడుతూ సంపద సృష్టిస్తానన్నారు, ఎందుకు అని? మీరు చేసిన పాపాలు కడగడానికి సరిపోయింది ఈ ఐదు నెలలు. అయినా కానీ క్రమం తప్పుకోకుండా ఒకటవ తేదీనే పింఛన్ అందరికీ పేదవాళ్ళకి ఎవరికైతే ఇస్తున్నారో ప్రతి ఒక్కరికి పింఛన్ ఇస్తున్నారు. ఇంకా ఒక రోజు ముందు ఆదివారం సెలవు అయితే ఒకటవ తేదీ ఒక రోజు ముందే కానీ మనం వచ్చి రాయదుర్గం నియామకాలకు వచ్చి పింఛన్ పంపిణీ చేశారు. రాష్ట్రం అంతా మేము ముప్పై తేదీనే పింఛన్ పంపిణీ చేశాం. మర్చిపోయారా? గతంలో మీరు ఎన్ని రోజులకి ఇస్తున్నారు? గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగస్తులకి జీతాలు ఎప్పుడు ఇచ్చేవి, ఎప్పుడు పడతాయి కానీ తెలీదు. కళ్ళతో ఎదురు చూస్తున్నారు వాళ్ళు, మాకు ఈఎంఐలు కట్ అవుతున్నాయి, మాకు ఎక్కువ ఛార్జెస్ పడుతున్నాయి అనేసి. కానీ ఎప్పుడు జీతాలు వస్తాయి కానీ తెలియని పరిస్థితి ఉండింది మీ ప్రభుత్వంలో. కానీ ఈరోజు ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఉద్యోగస్తులకు అందరికీ ఖచ్చితంగా జీతాలు వేస్తున్నాం. అంత నిక్కచ్చిగా పనిచేస్తున్నాడు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు మీరు కూర్చున్నా కానీ ఆయన ఏదో విధంగా ఖచ్చితంగా రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దానిలో భాగంగా మా అమిలినేని సురేంద్రబాబు గారు కానీ చెప్పిన మాట ప్రకారం కళ్యాణదుర్గం నియోజకవర్గ అభివృద్ధిలో ఖచ్చితంగా తన మార్క్ అయితే ఖచ్చితంగా చూపించుకుంటాడు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. దానికి నిదర్శనమే ఆయన గెలిచినప్పటి నుంచి ఏదో ఒకటి కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు చేయాలని ఒక తపన ఆయనలో చూస్తున్నాం. ఇంతవరకు ఎవరు రాష్ట్రంలో చేయనట్టుగా డిఎస్సి వస్తేనే ఉచితంగా వాళ్ళందరికీ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేశాడు. దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్ పేరు మీద నిరుద్యోగ యువతకు వాళ్ళు ఏదో రంగంలో రాణించాలనే ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రయత్నం చేస్తున్నాడు. మరీ ముఖ్యంగా ఇప్పుడు డిసెంబర్ పదమూడు పద్నాలుగు తేదీలో దాదాపు నూట యాభై నుంచి రెండు వందల కంపెనీలు తెచ్చి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతకు ఏదో రకం ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఏ రోజైనా మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి మంత్రి ఉషశ్రీ చరణ్ గారు కావచ్చు, మీరు ఎంపీగా ఉన్నారు, అప్పుడు మీరు ఎవరికైనా ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడైనా మంచికొక్కటి చేశారా? ఈరోజు కేవలం మాట వరుసకు మాత్రం విమర్శించాలా, మీ ఉనికి కాపాడుకోవాలని మాత్రమే మీరు ఈ విమర్శలు చేస్తున్నారు తప్ప ఇది మంచి పద్ధతి కాదు. ఇంకొకసారి ఇలాంటివి కనుక జరిగితే దాని తగ్గట్టు ప్రజలే గుణపాఠం చెప్తారు. ఎందుకంటే ఇప్పటికే మీకు రాష్ట్రంలోన టోటల్గా చూసుకుంటే పదకొండు సీట్లు ఇచ్చారు. మరి భవిష్యత్తులో మీరు ఇలాగే మాట్లాడితే, అంటే వాస్తవాలకు దూరంగా మీరు మాట్లాడితే ఇంకా ఆ సీట్లు కానీ మీరు కోల్పోతారని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.